అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే సూపర్గా అదిరిపోయే టేస్ట్తో నార్త్ సైడ్ చేసుకునే beans moong dal curry అండి. చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ పూరీలో కానీ సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇప్పుడు ఏం చేద్దాం అంటే స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసి ఆ కుక్కర్లో మూడు చెంచాల నూనె అయితే పోసుకుందామండి. దీనికి నూనె అయితే ఎక్కువ పట్టదు, ఒక చిన్న చెంచాతో ఒక మూడు చెంచాల నూనె అయితే పోసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకుందాము. అవి చిటపట్లాడిన తర్వాత ఒక ఆరు తెల్లగడ్డల పాయల్ని కచ్చాపచ్చగా దంచుకుని ఇందులో వేసుకుని ఒక రెండు సెకండ్ల అలాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఎర్రగడ్డను సన్నగా కోసుకుని ఇందులో వేసుకుని మనకు ఎర్రగడ్డలు బాగా మెత్తపడేంత వరకు ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మన ఎర్రగడ్డలు అయితే బాగా మెత్తపడ్డాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక ఆరు ఎండుమిరకాయలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకుని మనం ఎర్రగడ్డలో వేసుకుని ఒక రెండు సెకండ్లు అలాగా ఫ్రై చేసుకుందాము. మనకు దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరకాయలు అయితే వేసాను. ఎండుమిరపకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలతో కూడా బాగుంటుంది, అది ఒక రకమైన టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే రెండు రెమ్మల కరివేపాకుని వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, మనకు ఇవి ఉడుకుతూ ఉంటే మంచి వాస వాసన అయితే వస్తుంది. ఇప్పుడు ఏం చేశానంటే మూడు నాటు టమాటాలు సన్నగా ముక్కలుగా కోసుకొని మూడు టమాటాలు అయితే వేసుకున్నాను. మనకు టమాటాలు బాగా మెత్తపడి మగ్గేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, హైలో కాకుండా లోలో కాకుండా మీడియంలో పెట్టి మనము ఈ మిశ్రమం మొత్తం బాగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనకు మీడియంలో పెట్టడం వల్ల అడుగు పట్టదు, మన టమాటాలు కూడా బాగా గుజ్జుగా మెత్తగా అవుతాయి. చూస్తారు కదా, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. beans అయితే నేను కాల్ కేజీ తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. మనం కాల్ కేజీ beans వేసుకున్నాం కదా, దానికి తగ్గట్టుగానే మనం టమాటాలు కూడా మూడు వేసుకోవాలి సన్నగా కోసుకొని. ఇప్పుడు మసాలా మొత్తం బాగా కలుపుకుందాం మనము. చూసారు కదా, చూడ్డానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది, ఎందుకంటే ఇందులో పెసరపప్పు అలాగే మన beans పడింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పెసరపప్పు అయితే రెండు గుప్పిళ్ళు అండి, మన గుప్పిడి ఉంటుంది కదా, అలాంటి రెండు గుప్పిళ్ళతో అయితే ఒక గంట ముందే నానబెట్టుకోవాలి మనము పెసరపప్పుని. ఒక గంట తర్వాత నానిన తర్వాత పెసరపప్పును దీంట్లో యాడ్ చేసుకుని బాగా మనము మొత్తం beans కానీ ఎర్రగడ్డలు కానీ టమాటాలు కానీ పెసరపప్పును కానీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు అలా పెట్టుకొని మనము కలుపుకోవాలి. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అలాగే రుచి తగ్గ ఉప్పు వేసుకుని మొత్తం ఇంకోసారి బాగా కలుపుకోవాలండి. ఇది మనం ఎంత కలిపితే మన కూర అనేది అంత టేస్ట్ వస్తుంది. పెసరపప్పు తొందరగానే ఉడికిపోతుందండి. దీనికి మూడు విజిల్స్ పెట్టాలి, ఎందుకంటే మనం ఇందులో beans వేసాం కదా, ఆ beans ఉడకడానికి కుక్కర్లో అయితే మూడు విజిల్స్ పెట్టాలి. ఇప్పుడు దీంతో ఒక గ్లాసు నీళ్ళైతే పోసుకున్నాను. టీ గ్లాస్ వేసుకోండి, నేనైతే డబ్బా తీసుకున్నాను. టీ గ్లాస్తో ఒక గ్లాసు నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర దీంట్లో చాలా హైలైట్గా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది మీకు చపాతీలకు కానీ అన్నంలో కానీ పూరీలోకి కానీ సూపర్గా ఉంటుందండి. ఇది మంచి కాంబినేషను. నార్త్ సైడ్ అయితే దీంట్లో ఎక్కువగా తీసుకుంటుంటారు వీళ్ళు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు అయితే వేసుకున్నానండి నేను ఎక్స్ట్రాగా, ఎందుకంటే మనకు కరెక్ట్ సరిపోవాలి కదా, beans అవన్నీ ఉడకాలి కాబట్టి. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క మూడు విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్ మూత పెట్టేసి తీసిన తర్వాత beans పెసరపప్పు అనేది బాగా ఉడికిపోయిందండి. ఈ విధంగా కలుపుతూనే మనం కర్రీని కొంచెము పలచగా చేసుకోవాలి. చూసారు కదా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్ ఉందో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది, చలవ చేస్తుంది. beans తినే వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మంచి రుచితో ఉంటుంది. మనకు చపాతీలోకి అన్నంలోకి వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Like me, share me, subscribe me, thank you, support me. Taste అయితే సూపర్గా ఉంటుంది.